ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
పహల్గాం ఉగ్రదాడిపై ప్రధానికి రాహుల్ లేఖ. పాక్కు అనుకూలంగా మాట్లాడితే అక్కడికే వెళ్ళిపోండి, పవన్ కళ్యాణ్. చంద్రబాబు చేస్తున్న విధ్వంసం అంతా ఇందా కాదు, వైఎస్ జగన్. మావోయిస్టు పార్టీ ట్రాప్లో భద్రతా బలగాలు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ లేఖ రాశారు. అత్యవసరంగా పార్లమెంటు ఉభయ సభల ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని లేఖలో కోరారు. వీలైనంత త్వరగా ఏర్పాటు చేసి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారతదేశం ఎల్లప్పుడూ కలిసి నిలబడతామని చూపించాలని ఆ లేఖలో రాహుల్ కోరారు. పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన ఇరవై ఆరు మందికి నివాళులర్పించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భారత పార్లమెంట్ సాక్షిగా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించాలని లేఖలో తెలిపారు. మావోయిస్టు పార్టీ ట్రాప్ భద్రతా బలగాలు పడినట్లు తెలుస్తుంది. కర్రెగుట్టల చుట్టూ ఐఈడీలను ఏర్పాటు చేశామంటూ రెండు వారాల క్రితం మావోయిస్టుల లేఖ విడుదల చేశారు. ఈ క్రమంలో కర్రెగుట్టలను భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. గత తొమ్మిది రోజులుగా సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది. అయినా మావోయిస్టుల ఆచూకీ లభ్యం కాలేదు. ఎట్టకేలకు బంకర్ను గుర్తించారు. భద్రతా బలగాల రాక పసిగట్టిన మావోయిస్టులు మకా మార్చారు. కర్రెగుట్టలో పదుల సంఖ్యలో గుహలున్నాయి. దీంతో భద్రతా బలగాల సెర్చ్ ఆపరేషన్ సవాల్గా మారింది. కర్రెగుట్టల నుంచి మావోయిస్టులు తప్పించుకున్నట్లు నిఘా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. జేఎన్టీయూ ఆధ్వర్యంలో నిర్వహించే ఏపీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్షల షెడ్యూల్ ఈ రోజు విడుదలైంది. మే ఆరో తేదీన ఏపీ ఈసెట్ పరీక్షను నిర్వహించనున్నారు. మే ఆరో తేదీన రెండు విడతలుగా ఏపీ ఈసెట్ పరీక్ష నిర్వహణకు షెడ్యూల్ విడుదలైంది. ఈ సందర్భంగా J N T U Anantapuram vice chancellor Sudarshan Rao మాట్లాడుతూ ఏపీ ఈసెట్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. కేసీఆర్ సభతో పోల్చుకుంటున్నారా పిల్ల కాకులు? మా సభలో పల్లీలు, ఐస్ క్రీంలు అమ్ముకోవడానికి వచ్చినంత మంది వస్తారు. కాంగ్రెస్ సభకు ఒకడే నాయకుడు, మాట్లాడి సభ పెట్టే దమ్ముందా కాంగ్రెస్ నాయకులకు? జగదీష్ రెడ్డి.
గంతమందితో పెట్టినా సార్ వాళ్ళ సభల మొక్కలకి. ఎవరు చూసి వస్తారట? ఎవరు పేరు పెట్టి పెడతారట? ఎవరు చూసి వస్తారట? ఎవరు ముఖ్య అతిథి దానికి? మా లెక్కనే ఒక్కరినే మాట్లాడి పంపేమని ఎవడో ఒక్క సభ పెట్టి ఏడ మండలంలో పెడతారా, ఒక గ్రామంలో పెడతారా, మా లెక్క ఒక్క నాయకునే మాట్లాడి పంపించాము, దీనికి ఫలానా ముఖ్య అతిథికి వస్తున్నాడు అని చెప్పి ఆ ముఖ్య అతిథిని ఒక్కరితో మాట్లాడిచ్చి పెట్టి ఒక్క సభ పెట్టమని ఈ రాష్ట్రంలో నేను రాజకీయాలను తప్పుకుంటా. నేను కూడా ఆ సభకు వచ్చి దండం పెట్టి వస్తా. ఎవడో ఒక్కడే మాట్లాడే సభ ఏదైనా ఒకటి ఉంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకు ఈ చిల్లర మాటలు, చిల్లర చేష్టలు? కేసీఆర్ సభలతో పోల్చుకునే దమ్మ, ఇవన్నీ పిల్లకాకులు ఏదేదో మాట్లాడుతుంటాయి. రైట్, ధన్యవాదాలు.
మత ప్రతిపాదికన ఇరవై ఆరు మందిని చంపిన పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడడం సరికాదని, అలా మాట్లాడాలనుకుంటే ఆ దేశానికి వెళ్లిపోవాలని A P deputy C M Pawan Kalyan అన్నారు. మత ప్రతిపాదిక చంపడం సహించరాని నేరమన్నారు. ఉగ్రవాదం, హింసపై అందరూ ఒకేలా స్పందించాలన్నారు. కాశ్మీర్ భారత్లో భాగమని, అలాంటి విషయాలపై ఓట్లు, సీట్ల కోసం మాట్లాడకూడదని చెప్పారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో నివాళుల కార్యక్రమం నిర్వహించారు. ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు కుటుంబానికి పార్టీ తరఫున యాభై లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు?
పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదన్నా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులేం, కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు. ఇక్కడ పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేము. పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో. సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తున్నారు. అది నాకు ఎప్పుడు
సీఎం చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. రాష్ట్రంలో చంద్రబాబు చేస్తున్న విధ్వంసం అంతా ఇంతా కాదంటూ మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులతో ఆయన సోమవారం సమావేశమయ్యారు. ఈ భేటీలో తాజా రాజకీయాల పరిణామాలు, పార్టీ భవిష్యత్తు కార్యక్రమాలతో సహా అనేక అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. చంద్రబాబు చేస్తున్న విధ్వంసం అంతా ఇంత కాదు. విద్య, వైద్యం, వ్యవసాయం ఇలా అన్ని రంగాల్లోనూ విధ్వంసమే. రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో అమలవుతుంది. విచ్చలవిడిగా అవినీతి జరుగుతుంది. వీటిని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలని సూచించారు. తిరుమల శ్రీవారిని టీమిండియా మాజీ క్రికెటర్ శ్రీశాంత్ దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు శ్రీశాంత్కు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం అధికారులు ఆయనకు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
Uh, see, Suryavanshi, uh, you know, it's always good to see an youngster coming, and that only a fourteen-year-old. Uh, I we remember the god of cricket, Sachin Paji, scoring, uh, you know, hundred in a Ranji Trophy first-class match, and I P L, such a big, big league in the world, uh, the best league in the world, Indian Premier League. One youngster comes and uh, scores.
సిరిసిల్లలో కాంగ్రెస్ నాయకుల కుమ్ములాట. సిరిసిల్ల టికెట్ ఓడిపోయిన వారికి ఇస్తున్నారంటూ కేకే మహేందర్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడిన పీసీసీ మాజీ అధికార ప్రతినిధి చీటి ఉమేష్ రావు స్టేజ్ మీదకు దూసుకొచ్చిన కేకే మహేందర్ రెడ్డి వర్గం ఉమేష్ రావు సమావేశం నుంచి వెళ్లిపోవాలంటూ ఆందోళనకు దిగిన కేకే మహేందర్ రెడ్డి అనుచరులు కాంగ్రెస్ కార్యకర్తలను సముదాయించి స్టేజ్ పై నుంచి పంపిన పోలీసులు.
ఎస్వీ యూనివర్సిటీ పరిపాలనా భవన్ ముందు ధర్నా నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతున్న కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్.
అంటే తిరుపతి రాజధాని నగరం కావాలని ఎన్జి రంగా గారు, తరిమెల నాగిరెడ్డి గారు అప్పుడు ఉన్నటువంటి ప్రజలందరూ డిమాండ్ చేశారు. తిరుపతి రాజధాని కానీకుండా నీలం సంజీవ్ రెడ్డి దాన్ని కర్నూలుకు తీసుకెళ్ళాడు. కర్నూలు నుంచి హైదరాబాద్కి వెళ్ళింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో మనందరికీ తెలుసు. నీలం అది చేసి ఈ భవనానికి గడియారం కింద నీలం సంజీవ్ రెడ్డి Bhavan అని పేరు పెట్టున్నారు.
లోగో బర్న్ అవుతుంది చూడు. I news I news I news burn అవుతుంది, ఇటు తిప్పుకో. I news okay.
ఆ Bhavan పేరు తీసేసి తిరుపతి రాజధానికి అన్యాయ భవన్ అని పేరు పెట్టుకుంటే బాగా చక్కగా ఉంటుంది. తిరుపతికి జరుగుతున్నటువంటి అన్యాయాలు ఒక్కొక్కటి కాదు. తిరుపతికి రావాల్సినటువంటి రాజధాని పోయింది, తిరుపతికి రావాల్సినటువంటి క్రికెట్ స్టేడియం ఆగిపోయింది, తిరుపతికి రావాల్సిన మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఆగిపోయింది, తిరుపతికి రావాల్సినటువంటి దుగరాజపట్టణ ఓడరేవు ఆగిపోయింది.
అన్నీ అతను లోగో పట్టుకోవాలి కదా.
మరి తిరుపతికి ఏం జరుగుతూ ఉంది? అన్యాయం జరుగుతూ ఉంది. అందరూ జనాలు చూస్తూ ఉన్నారు. ఈరోజు అమరావతికి ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి లక్ష కోట్ల రూపాయలు నేను తెస్తాను అంటున్నాడు. నువ్వు లక్ష కోట్లు తెచ్చుకో, యాభై లక్షల కోట్లు తెచ్చుకో, ఏడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి జీతాలు ఇవ్వయా ఫస్ట్. నువ్వు లక్ష కోట్లు అమరావతి సంగతి పక్కన పెట్టు. నువ్వు చదువుకున్న యూనివర్సిటీలో మూడు నెలలుగా జీతాలు లేవు, వాళ్ళకి జీతాలు ఇయ్యి. మరి ఎస్సీ ఎస్టీ ఓబీసీ విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు, వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి నువ్వేం పెడుతున్నావు? బాగా పెడుతున్నావు అన్నం అంటే సరిపోద్దే? వాళ్ళని అడుగు చెప్తారు, వాళ్ళ కష్టాలు వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే తెలుస్తుంది. మూడోది ఎన్ఎంఆర్లు. ఏంది ఎన్ఎంఆర్ల పరిస్థితి? Congress party Sachidanandamurthy vice chancellor ఉన్నప్పుడు మేము దీన్ని ఇక్కడ ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగస్తులను చేసాం. మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, వెంటనే ప్రతి ఎన్ఎంఆర్ని శాశ్వత ఉద్యోగస్తుడిగా వెంకటేశ్వర యూనివర్సిటీలో చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశ రాజకీయాలు ఇప్పుడు పాక్తో యుద్ధం అంటున్నారు.
అయ్యా, యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ చాలా తెలివిగా పాకిస్తాన్ని బలహీనం చేసింది, బంగ్లాదేశ్ అని పాకిస్తాన్. మరి బలహీనం అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ భుట్టో గారు ఇద్దరు కలిసి సిమ్లాలో ఒక ఒప్పందాన్ని తీసుకున్నారు. ఆ ఒప్పందం ఏంటంటే, ఏ సమస్య ఈ రెండు దేశాల మధ్య వచ్చినా శాంతియుతంగా పరిష్కరించుకున్నాం అన్నది అగ్రిమెంట్, ఆ రోజు ఉన్నటువంటి అగ్రిమెంట్. మరి ఆ అగ్రిమెంట్ను గురించి దేశ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అణుబాంబులు వేసుకొని నష్టాలు అటు ఇటు గురి కాకుండా శాంతియుతంగా ఇందిరాగాంధీ విధానాన్ని ఫాలో కావడం ప్రస్తుతానికి దేశానికి మంచిది, ప్రపంచానికి కూడా మంచిదని తెలియదు.
ఎన్నాళ్ళు ఇంకా శాంతిగా ఉండమంటారు? అంటే వాళ్ళు దాడి చేస్తుంటే దాడి చేయించుకుంటున్నారు.
దాడి ఎందుకు జరుగుతూ ఉంది, దీనిపైన రీసెర్చ్ చేయాలి. వెంకటేశ్వర యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీ అది తెలుసుకోకుండా.
భూభారతి చట్టం అవగాహన సదస్సులో కలెక్టర్ క్రాంతి వల్లూరు, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, అదనపు కలెక్టర్ మాధురితో పాల్గొన్నారు. భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టంపై రైతులు పరిపూర్ణమైన అవగాహన నేర్చుకోవాలని ఏర్పరచుకోవాలని కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచించారు. ఈ చట్టంలోని అంశాలపై గ్రామాలలో విస్తృతంగా చర్చిస్తూ తోటి రైతులకు అవగాహన కల్పించాలని పిలుపునిచ్చారు. మంగళవారం నారాయణఖేడ్ పట్టణంలో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం అవగాహన సదస్సులో స్థానిక శాసనసభ్యులు సంజీవ్ రెడ్డి, అదనపు కలెక్టర్ మాధురిలతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ చట్టంలో అధికారాల వికేంద్రీకరణ, పౌతి కోసం నోటీస్ విధానం, సత్వర న్యాయ సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ చట్టంతో భూ సరిహద్దుల మధ్య గొడవలు ఉండవని, భూమికి భూదార్ ఆకాంక్షలు, రేఖాంక్షలతో పక్కాగా హద్దులు, భూపటం ఏర్పాటు చేసుకోవచ్చన్నారు. రైతులు భూమాతను నమ్ముకోవడం జరుగుతుందని తెలిపారు. అలాంటి భూములను హక్కులు లేదా గతంలో చాలా ఇబ్బందులు పడ్డారని తెలిపారు.
భూమి ఉందంటే ఐదు ఎకరాల భూమి ఎక్కడుంది అని జీపీఎస్ లో జియో కోఆర్డినేట్స్ తీసుకుంటూ ఆ భూమి పట్టం కూడా జత చేర్చి పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకు సబ్ డివిజన్ మ్యాప్స్ అన్నవి ఏర్పడతాయి. రైతులకు వారి భూమి ఎక్కడుందని తెలుస్తుంది, ఒక భద్రతనిచ్చిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఏమైనా పక్క సరిహద్దు డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే కూడా మన సర్వేయర్ వచ్చి కూడా చెప్పగలుగుతారు, ఈ పటం చూపించి ఇది మీది భూమి అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఉంది. ప్రతి సమస్య కూడా ఒక టైం లైన్ కూడా విధించడం జరిగింది. అన్ని కూడా తహసీల్దారులు చేస్తారు. అంటే కౌతి కౌతి చేయడానికి ముప్పై రోజుల కాల వ్యవధి విధించడం జరిగింది. ముప్పై రోజుల్లోగా తహసీల్దార్ కౌతి చేయకపోతే ఆటోమేటిక్ సక్సెషన్ అన్నది అవుతుంది. అలానే ఏవైనా సవరణలు కోరితే భూ హక్కు రికార్డులలో ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అరవై రోజుల్లోగా అవి పరిశీలించి పరిష్కారం చేయాల్సి ఉంటుంది. అలానే సాదా బైనామా, ఇంతవరకు మనకు సాదా బైనామా పరిష్కారం చేయడానికి అవకాశం ఉండేది కాదు, కానీ ఇప్పుడు అవకాశం ఇవ్వడం ఇచ్చారు ఉంది. రెండు వేల ఇరవైలో ఎప్పుడైతే ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారో, మీరు అప్లై చేసుకొని ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారు పరిష్కారం చేస్తారు. తొంభై రోజుల్లోగా ఆర్డీఓస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి వారు ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని సాదా బైనామా కూడా పరిష్కారం చేసి పట్టా పాస్బుక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కొత్త చట్టం రైతులకు మేలు చేయాలని, రైతులకు ఉచిత న్యాయ సేవ కూడా అందించాలని చట్టంలోనే పెట్టడం జరిగింది. మండల లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మరియు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా పేద ప్రజలు, మహిళలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు భూములన్నీ కూడా ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం అవుతాయి. అంతకంటే ఎక్కువ ఉంటేనే జిల్లా కలెక్టర్ స్థాయి వరకు.
భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ కుక్కలు జరిపిన మారణ హోమాన్ని నిరసిస్తూ సోమవారం రోజున సాయంత్రం మోర్తాడు పట్టణంలో ప్రధాన వీధుల గుండా పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాడిలో మరణించిన హిందువులకు రెండు నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతికు చేకూరాలని నివాళులర్పించారు. పట్టణంలోని శంకరమఠంలో Friends Fine Arts Association, Rotary Dasigiperi Raju Music Academy సంయుక్త నిర్వహణలో వాగ్గేయకారులు శ్రీ శ్యామశాస్త్రి రెండు వందల అరవై మూడవ జయంతి ఉత్సవం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ కామాక్షి అమ్మవారికి శ్యామశాస్త్రికి పూజలు నిర్వహించారు. అనంతరం శ్యామశాస్త్రి భైరవి రాగంలో కామాక్షి దేవిని స్తుతిస్తూ రచించిన స్వరజతిని కళాకారులు గోష్ఠి గానం చేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు, మృదంగం కళాకారులు, music academy principal doctor Mandapaka Ravi మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా శ్యామశాస్త్రి ఉత్సవాలు జరుగుతున్నాయని అన్నారు. సంగీత రంగంలో ఎంతో కృషి చేసి అమ్మవారిపై కృతులు రచించిన వాగ్గేయకారుడు శ్యామశాస్త్రి గురించి భావితరాలకు, సంగీత విద్యార్థులకు తెలియాలనే ఉద్దేశంతో సాంప్రదాయ పద్ధతిలో గోష్ఠిగానం, వ్యక్తిగతంగా కీర్తనలు గానం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు పాల్గొన్నారు. పహల్గాం ఉగ్రదాడిపై ప్రధానికి రాహుల్ లేఖ. పాక్కు అనుకూలంగా మాట్లాడితే అక్కడికే వెళ్ళిపోండి, పవన్ కళ్యాణ్. చంద్రబాబు చేస్తున్న విధ్వంసం అంతా ఇందా కాదు, వైఎస్ జగన్. మావోయిస్టు పార్టీ ట్రాప్లో భద్రతా బలగాలు.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.